వచ్చిందండి వయ్యారి.
అంబెడ్కర్ గారు ఏమంటారు, నేను హిందూగా పుట్టా, బుద్ధిస్ట్గా చేస్తున్నా, ఖచ్చితంగా క్రైస్తవుడిగా చావను నేను. ఏంటి మాలా మాదిగ ఇట్లాంటి వాళ్ళు క్రైస్తవులకి న్యాయం చేయాలి అని చెప్పి నుంచున్న అంబేద్కర్ గారే బాబు నేను క్రైస్తవుడిగా నేను చావను అంటే ఆయనకు అర్థమైపోయింది దీంట్లో ఎంత నీచం ఉంది, ఎంత నికృష్టం ఉంది అని చెప్పి. కానీ ఏంటనంటే ఎదుటివాడికి అన్యాయం జరుగుతుంది, వాడు తొక్కేస్తున్నాడు వీడిని అని చెప్పి దాన్ని బట్టి ఆయన రాయడమే కానీ ఆయనకు కూడా అన్నీ తెలుసు అంట. కాబట్టే పోయే ముందు స్టేట్మెంట్ ఇది ఇచ్చి వెళ్ళాడు. దీన్నే ఇది బయటికి తేరన్నా, నేను క్రైస్తవుడుగా చావను, తెస్తే ఏదైతే నమ్ముకున్నానో దాంట్లోనే ఉంటా అని చెప్పి దీన్ని బయటకు తీసుకుని రారు. అదేంటంటే రాజ్యాంగాలు.
నేనే కాదు నా శవం కూడా క్రైస్తవంలోకి చేరదు అని చెప్పి ఆయన కరాఖండిగా తెగేసి చెప్పారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చూసినటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. చూశారు కదండి వీడియో. ఈ వీడియోలో మా వయ్యారి బామ్మ, ఎందుకు వయ్యారి బామ్మ అంటున్నానంటే ముందు వెనక ఆలోచన ఉండదు, అసలు నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉంటుందో దాన్ని గ్రహించే తత్వం ఉండదు. వారి నోటికి ఏదొస్తే అది మాట్లాడడం. ఈ పనికి మాలిన సన్నాసి పోరంబోకు ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే రాసిస్తారో దాన్ని అక్కడ చదవడం. ఇప్పుడు లల్లిగాడికి తెలీదా దీని గురించి? లల్లిగాడికి అబద్ధమైన నిజమైన అంబేద్కర్ గారు ఏం మాట్లాడారో తెలీదా? అంటే ఈ వయ్యారి బామ అక్కడ మాట్లాడితే వీడు అని ఊకొట్టడం. అంటే ఎంత నీచానికి దిగజారిపోయారంటే ఈ పనికి మళ్ళీ వెధవలు డబ్బు కోసం అండి, కేవలం అంటే కేవలం డబ్బు కోసం. డబ్బుంటే చాలు ఏమైనా చేస్తారు, ఎంత నీచానికైనా దిగజారుతారు. ఆ వయ్యారి బామ అంటుంది ఫస్ట్ పాయింట్, హిందువుగా పుట్టాను, బుద్ధిస్టునిగా చనిపోతాను కానీ క్రైస్తవునిగా నేను చావను అన్నాడంట. అసలు క్రైస్తవుల గురించి అక్కడ ఎక్కడైనా మాట్లాడే నేను క్రైస్తవుడిగా చావను, లేదా నేను క్రైస్తవుడిగా నేను మారిపోతున్నాను, లేదా నేను క్రైస్తవుల తరపున నేను నిలబడుతున్నాను అని ఎక్కడైనా ఆయన రచనల్లో ఉందా? లేదా ఆయన మాట్లాడేటువంటి ఆ సందర్భంలో క్రైస్తవుల గురించి ఏమైనా మాట్లాడా? క్రిస్టియానిటీ గురించి ఏమైనా మాట్లాడా? బుద్ధి గడ్డి తినదా ఏంటి వయ్యారి బామ్మ గారు? వాడెవడో పొరంబోకోడు వచ్చి నీకు ఇవన్నీ స్క్రిప్ట్ రాసి చెప్తుంటే నువ్వు ఆ విధంగా మాట్లాడతావా?
కొంచెమైనా సిగ్గుండాల. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత కొంచెం కాకపోయినా కొంచెమైనా సిగ్గుండాల. క్రైస్తవం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. తర్వాత ఏమంది, ఆయనంట ఎవరి గురించి, మాలా మాదిగల గురించి, మాలా మాదిగల గురించి ఆయన పోట్లాడాడంట. అంటే వాళ్ళ గురించి ఫైట్ చేశాడంట. అవునా, ఇంకెవరి గురించి ఫైట్ చేయలేదా? రాజ్యాంగం వార వారిద్దరికైనా, ఇంకా వేరే వాళ్ళకి సంబంధం లేదా? ఉందా? కొంచెం కామని కొంచెమైనా ఉందా? లజ్జుందా? పనికి మళ్ళీ నీ పెదవులకి, పనికి మళ్ళీ నీ నాలుగుకి, నీ నోరికి అసలు సిగ్గు రోసం ఉంది అసలు? కారం తింటున్నావా, ఉప్పు తింటున్నావా? తర్వాత ఈ వయ్యారి బామంటది క్రిస్టియానిటీ అంట నీచమంట, నికృష్టమంట. ఆ పనికి మళ్ళీ సన్నాసున్నాడే నీ ముందు, వాడు క్రిస్టియానిటీగా ఉన్నప్పుడు వాడికి తెలియలేదా? వాళ్ళ ఇంట్లో ఆడవారికి తెలియలేదా? అంత దూరం ఎందుకు, వాడు కరుణాకర్ ఉన్నాడు కదా, వాడికి తెలియదా నీచమని అప్పుడు? అంతెందుకు నీకు తెలీదా? నీకు వయ్యారి బామ్మ గారు నీకు తెలీదా క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు అది నీచం నికృష్టమని నీకు తెలుసా తెలీదా? అంటే ఇప్పుడు జ్ఞానోదయమైందా? జ్ఞానోదయం అయ్యి ఆ పనికి మళ్ళీ లఫూట్గా వచ్చి నీకు కొన్ని స్క్రిప్ట్ రాసిస్తే చదివేయడం వచ్చా? నీచము నికృష్టమా? సిగ్గుండు మాట్లాడుతున్నావా? సిగ్గు మానం అసలు లేదులేండి, ఉంటే ఎందుకు మాట్లాడతావు? పనికి మళ్ళీ ఎదవల్లారా. తర్వాత అంట ఈయన చెప్తుంది, పోయేటప్పుడంట, ఎవరు అంబేద్కర్ గారు పోయేటప్పుడంట, ఎక్కడికి చనిపోయే ముందు అంటే పోయేటప్పుడు ఎంత వెటకారమో చూడు వీళ్ళకి. అంత గొప్ప వ్యక్తి చనిపోయాడు అని ఉచ్చారణ కూడా మంచిగా మాట్లాడలేదంటే వయ్యారి బాముగా ఉంటే ఇంకేంటండి? పోయే ముందంట స్టేట్మెంట్ ఇచ్చాడంట, ఏమని? నేను క్రిస్టియన్గా మాత్రం చావను అంటే ఆయన క్రిస్టియన్గా ఉన్నాడు ఇంతకుముందు. సిగ్గులేని ఎదవల్లారా. చదువుతాను చూడండి. డాక్టర్ అంబేద్కర్ జీవిత చరిత్ర పేజీ నెంబర్ నూట యాభై. ఇందులో ఏముంది చూడాలా. ఈ ఈ లఫుట్గాలకి తెలుసు, ఈ పొరంబొక్కలకి తెలుసు, ఈ లుచ్చ ఎదవలకి తెలుసు, అయినా కానీ ఏదో ఒకటి మాట్లాడాల. మాట్లాడితేనే కానీ నాలుగు రూపాయలు వీళ్ళకి దొరకవు, ఆ ఐదు వేలు లోపలకు పోవు. అది వీళ్ళ యొక్క ఉద్దేశం. చూడండి, దురదృష్టవశాత్తు నేను హిందువుడిగా జన్మించినా హిందువుడిగా మాత్రం చావను అని ఆయన శపథం చేశాడు.
దురదృష్టవశాత్తు ఆయన హిందువుగా పుట్టాడంట. అక్కడక్కడైనా క్రైస్తవం గురించి ఉందా? వయ్యారి బామ్మ, రే లలిత్ కుమార్, రే పొరంబోక సన్నాసి, అక్కడ ఉందంట్రా? నీకన్నా బుద్ధి లేదంట్రా? ఆమెకి సరే బుద్ధి జ్ఞానం రెండు లేవు, నీకు లేదంట్రా? ఏమంటున్నాడు? నేను హిందువుగా చావనే చావను అని ఆయన శపథం చేస్తున్నాడు. తర్వాత మరొకటి చూద్దాం. అదే అంబేద్కర్ జీవిత చరిత్ర నూట అరవై ఆ పేజీలో ఏముంటుంది? నేను జన్మవశాత్తు హిందువుడిగా పరిగణించబడ్డా. ఎట్లా? నేను జన్మించినప్పుడు హిందువుడిగా నేను పరిగణించబడ్డా, పేర్కొనబడ్డా. తర్వాత హిందువుగా మాత్రం నేను చావదలుచుకోలేదు. నేను పుట్టేటప్పుడు హిందువుగా పుట్టాను, కానీ నేను చచ్చేటప్పుడు మాత్రం హిందువుగా చావను అని ఇక్కడ క్లియర్గా ఉంది. సన్నాసులారా, క్రైస్తవం గురించి మీరు మాట్లాడతారా? ఇక్కడ క్రైస్తవం గురించి ఉందా? ఎక్కడన్నా మాట్లాడాడా అంబేద్కర్ గారు? లుచ్చా పోరమ్మకి ఎదవల్లారా. తర్వాత ఇక్కడ చూడండి, అంబేద్కర్ జీవిత చరిత్ర పేజీ నెంబర్ నూట యాభై. ఇందులో చూడండి ఎంత క్లియర్గా రాస్తున్నారు. ఏముంది? హిందూ మతంలోని దేవుళ్ళంతా ఏకమైన, హిందూ మతంలో ఏ అయితే దేవుళ్ళు ఉన్నారో వీళ్ళందరి గురించి వర్ణిస్తే అంత దరిద్రం. నువ్వన్నావు చూడు ఇంతకుముందు క్రిస్టియానిటీ నీతి నికృ నీచ నికృష్టం ఉందనని. క్రిస్టియానిటీలో కాదు అమ్మాయి వైఆర్ బామ్మ గారు, క్రిస్టియానిటీలో కాదు. నువ్వంటున్నావే ఇప్పుడు నువ్వు కూర్చొని ఉన్నావు, ఆ పొరంబోకుడు కూర్చొని ఉన్నాడే, వాడు ఆరాధిస్తున్నాడే, అక్కడుంది నీచము నికృష్టం. వాళ్ళ గురించి వివరిస్తే ఒకడేమో వేరే భార్యని రేప్ చేస్తాడు, ఇంకోడేమో వీర్యం వాళ్తాడు, ఇంకోడేమో వీర్యంలో నుంచి ఆ హనుమంతుడు పుట్టేస్తాడు, ఇంకోడేమో ఆ ఆడవారిని ఆ యొక్క బట్టలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వాళ్ళని నగ్నంగా చూస్తాడు. ఇట్లా ఇది నీచ నికృష్టం అంటే వైఆర్ బామ్మ, ఇది నీకు నికృ నీచ నికృష్టం అంటే. యేసు ప్రభుల వారు ఎక్కడైనా ఎక్కడైనా చూపించగలవా? సిగ్గులేని ఎదవల్లారా, సిగ్గులేని మాటలు మీరు. హిందూ మతంలోని దేవుళ్ళంతా ఏకమై ఆ మతాన్ని స్కం సంస్కరించలేదన్నాడు. సంస్కరించలేరు వాళ్ళు, ఎవరిచ్చినా సరే హిందూ మతాన్ని సంస్కరించలేరు. తర్వాత హిందువుల దేవుళ్ళంతా దిగి వచ్చి ఏంటంట, హిందువుల నీచ నికృష్టాలు ఉన్నారే హిందువుల దేవుళ్ళు, వాళ్ళు వచ్చి, ఎందుకంటున్నాడు గ్రంథాల పరంగా నేను మాట్లాడుతున్నా, నా సొంత వాక్యాలు కాదు. చెప్పాలంటే నేను చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. ఏముంది ఇక్కడ? హిందువుల దేవుళ్ళంతా దిగి వచ్చి బ్రతిమలాడిన ఆ? తానిక హిందూ మతంలో ఉండదలుచుకోలేదు కూడా మరొక సందర్భంలో కూడా ఇలాగే చెప్పాడు. చూసారా, వాళ్ళందరూ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నా కానీ నేను హిందూ మతంలో ఉండను. ఇక్కడ క్రిస్టియానిటీ గురించి ఉందా వైఆర్ బామ? ఇక్కడ క్రిస్టియానిటీ గురించి ఉందా? రే లలిత్ కుమార్ ఉందంటారా ఇక్కడ? లఫుట్ ఎదవల్లారా, మీ నోటుకొచ్చి మాట్లాడడం. క్రిస్టియానిటీ గురించి మీకేం తెలుసు? ఏం తెలుసు అంటారా? కుక్కకేం తెలుసురా కుడుముల వాసన అని అంటారు కదా సామెత, అట్లా మీకేం తెలుసురా? మూసుకొని మీ పని మీరు చూసుకోవాలా. క్రిస్టియానిటీ గురించి మాట్లాడడం ఎందుకు? మీకంత అక్కసు ఎవరి మీద ఉందో ఆ మనుషుల మీద చూపించండి. బైబిల్ మీద, యేసు ప్రభు మీద, మరియం మీద. సిగ్గులేని ఎదవల్లారా.